నమస్కారం. ఈ వీడియో ఇప్పుడే మీ స్క్రీన్ మీదకు వచ్చిందంటే అది కేవలం యాదృచ్ఛికం కాదు, ఆ దైవ సంకల్పం. అవును, రెండు వేల ఇరవై ఆరులో మీ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలని ఆ దేవుడే మీకు ఈ చిన్న సంకేతాన్ని పంపారు. కాబట్టి ఈ వీడియోను అసలు స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కొన్ని రాసుల వారికి గోల్డెన్ పీరియడ్ అని చెప్పాలి. ముఖ్యంగా జూన్ తర్వాత గురుగ్రహం ఇచ్చే ఉచిత వల్ల చాలా మందికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. నిరుద్యోగులకు కోరుకున్న ఉద్యోగం, వ్యాపారంలో ఊహించని లాభాలు మరియు ఎప్పటి నుంచో వేచి చూస్తున్న విదేశీయ కలలు నెరవేరే అద్భుతమైన సమయం ఇది. కానీ శని మార్పు వల్ల మీ రాశికి ఏలినాటి శని ప్రభావం ఉంది, లేదా గజకేసరి యోగంతో మీ దిశ తిరగబోతుందా? మీ నక్షత్రాల బలం రెండు వేల ఇరవై ఆరులో మీకు ఎలా తోడ్పడుతుంది? మీ వ్యక్తిగత జాతకంలో దాగి ఉన్న ఆ రహస్యాలేమిటో మీకు తెలుసా? ప్రతి రాశి గురించి, అంటే మేష నుండి మీనం వరకు పన్నెండు రాశులు పూర్తిగా వివరాలను, పరిహారాలను మా ఛానల్లో క్లియర్గా అప్లోడ్ చేశాను. ఆ పూర్తి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వెంటనే వెళ్ళి మీ రాశులను చూసుకోండి. మీ భవిష్యత్తును బంగారమయం చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.